జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులారా, ఈరోజు నాగగరుడ పంచమి, చాలా విశేషమైన రోజు. పక్షి అనగానే మనకి రెండు రెక్కలు ఉంటేనే ఆకాశంలో ఎగరగలుగుతుంది. ఈ లోకంలో మనం కూడా ఆకాశంలో విహరించాలి అంటే రెండు రెక్కలు కావాలి. ఏ ఆకాశం అనుకుంటారా? ఆకాశం అంటే పరమాత్మ అని అర్థం. ఆ సమంతాత్ కాశతి, అంతటా ప్రకాశించేవాడు పరమాత్మ. ఆ పరమాత్మ దగ్గరికి మనం వెళ్ళాలంటే మనకు కూడా రెండు రెక్కలు కావాలి. ఏమిటా రెక్కలు? జ్ఞానము, ఆచరణ అంటారు. ఉభాభ్యాం ఏవ పక్షాభ్యాం యథాఖే పక్షిణాంగతి అన్నట్లుగా రెండు రెక్కలు పక్షికి ఎలా అవసరమో ఈ రెండు రెక్కలు జ్ఞానము ఆచరణ ఉంటే వాళ్ళు కూడా పరమాత్మ దగ్గర విహరించగలుగుతారు. సామాన్యులకి చేతకాదు గనక అలా విహరించగలిగేవారు ఆచార్యులు. గురువుని మనం గనక ఆశ్రయిస్తే మనం ఆ పరమాత్మ అనుగ్రహాన్ని పొందగలుగుతాము. ఈరోజు గరుత్మంతుడు అనగానే సాక్షాత్ గురువు అని కూడా ఒక అర్థం. ఇంకోటి విశేషించి గరుత్మంతుడు అంటే వేదానికి ప్రతీక. వేదమే సాక్షాత్తు గరుత్మంతుడు అంటారు. అలాంటి ఆ గరుత్మంతుని యొక్క అనుగ్రహం కనుక మనం పొందినట్లయితే మనకున్నటువంటి నాగదోషాలన్నీ తొలగిపోతాయి, సంతానం కలుగుతుంది అంటారు. గరుత్మంతుడు మాతృభక్తికి నిదర్శనం. ఎవరు తల్లి మీద భక్తితో ఉంటారో వారు సాక్షాత్తు శ్రీ మహావిష్ణువుకి సేవకులై అన్ని సపర్యలు చేయగలిగే గొప్ప శక్తి కలిగిన వాళ్ళు అవుతారు, గొప్ప నేతలు అవుతారు అని చెప్పడానికి మన గరుత్మంతుడు ఒక ఉదాహరణ. మన శ్రీ వైష్ణవ సంప్రదాయంలో వీరిని పెరియ తిరువడి అంటారు. పెద్ద పాదము, భగవంతునికి రెండు పాదాలలో చిన్న పాదం పెద్ద పాదం అని ఉందట. పెద్ద పాదం గరుత్మంతుడైతే సిరియ తిరువడి అంటే భగవంతుని చిన్న పాదం ఆంజనేయ స్వామి అన్నమాట. అలాగా భగవంతుని పాదభూతుడిగా ఉండేటువంటి మహానుభావుడు గరుత్మంతుడు. భగవంతుని మనందరి దగ్గరికి తీసుకొచ్చేవాడు. ఆ స్వామి శ్లోకాన్ని ఒకసారి అనుసంధానం చేసుకుందాం. కుంకుమాంకితవర్ణాయ కుందేందుధవళాయ చ విష్ణువాహనమస్తుభ్యం పక్షిరాజాయతే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ.